క్రింద ఇచ్చిన ఈ రేఖలలో ఏ ఏ రేఖలు లంబంగా లేదా పర్పెండిక్యులర్గా ఉన్నాయి? Line A y is equal to 3x minus 1, line B x plus 3y is equal to minus 21, line C 3x plus y is equal to 10. మనం ఈ రేఖలను చూడగానే ఏవేవి లంబరేఖలు అనే విషయాన్ని నిర్ధారించడం కష్టం. ఏవైనా రెండు రేఖలు లంబరేఖలు అని చెప్పాలంటే అవి రెండూ ఖండించుకోవాలి మరియు ఖండన బిందువు వద్ద లంబకోణం అంటే 90 డిగ్రీస్గా ఏర్పడాలి. అప్పుడు ఆ రేఖలను లంబరేఖలుగా పిలుస్తాం. ఒక రేఖను గీస్తున్నాను, దీనికి లంబంగా ఇంకొక రేఖను గీస్తున్నాను. అంటే ఈ రేఖ కేవలం ఖండన రేఖ మాత్రమే కాదు, ఖండించుకున్న చోట కోణం 90 డిగ్రీస్ ఉంటుంది, అంటే లంబకోణం. కాబట్టి ఈ రెండు రేఖలు లంబరేఖలు. ఏవైనా రెండు రేఖలు లంబరేఖలు అవ్వాలంటే వాటి వాలుల లబ్ధం -1కి సమానం అవ్వాలి, లేదా స్లోప్స్ ఒకదానికొకటి రుణాత్మక విలోమాలు అవ్వాలి. మొదటి రేఖ లేదా ఆరెంజ్ రేఖ యొక్క వాలు m అనుకుంటే దాని సమీకరణం y is equal to mx plus b1. ఇక్కడ b1 అనేది y అంతర్ఖండం. ఎల్లో కలర్ రేఖ యొక్క సమీకరణను చూద్దాం. దీని వాలు m యొక్క రుణాత్మక విలోమం అవుతుంది. అంటే ఈ రేఖ సమీకరణం y is equal to -1 by mx plus b2 అవుతుంది. ఇక్కడ b2 అనేది y అంతర్ఖండం. ఇంకో విధంగా చెప్పాలంటే రెండు రేఖలు లంబరేఖలుగా చెప్పాలంటే వాటి వాలుల లబ్ధం -1కి సమానం అవుతుంది. అంటే m into -1 by m is equal to -1. కాబట్టి ముందుగా ఇచ్చిన రేఖల యొక్క వాలులను కనుక్కుందాం. ఏదైనా రేఖ యొక్క వాలు వేరే రేఖ వాలుకు రుణాత్మక విలోమం లేదా నెగటివ్ ఇన్వర్స్ అయితే అప్పుడు ఆ రెండు రేఖలు లంబరేఖలని చెప్పవచ్చు. కాబట్టి రేఖ ఏ యొక్క వాలు ఎంత? ఇది చాలా సులభంగా చెప్పేయవచ్చు కదా. రేఖా సమీకరణం అంతర్ఖండం రూపంలో ఉంది కాబట్టి వాలు 3గా చెప్పవచ్చు. కాబట్టి రేఖ ఏ యొక్క వాలు ఎంత? M is equal to 3. Rekha B యొక్క వాలును కనుక్కుందాం. ముందుగా ఈ రేఖా సమీకరణాన్ని వాలు అంతర్ఖండ రూపంలోకి మార్చాలి. ఇక్కడ రాస్తున్నాను చూడండి.
రేఖ B x plus 3y is equal to -21. ఎక్స్ను ఇరువైపులా తీసివేయగా 3y is equal to minus x minus 21 వస్తుంది. 3 చే రెండు వైపులా భాగించగా మనకు y is equal to minus x by 3 minus 7 వస్తుంది. ఇక్కడ వాలు m is equal to -1 by 3. దీనిని మీరు గమనిస్తే రేఖ A యొక్క వాలు రేఖ B యొక్క వాలు పరస్పర రుణాత్మక విలోమాలు అని అర్థమవుతుంది. 3కి రుణాత్మక విలోమం -1/3 అవుతుంది. కాబట్టి లైన్ A మరియు లైన్ B రెండు ఖచ్చితంగా లంబరేఖలు లేదా pependicular lines. ఇప్పుడు మూడవ రేఖ సిని చూద్దాం. రేఖ C 3x plus y is equal to 10. ఇరువైపులా 3xని తీసివేయగా మనకు y is equal to minus 3x plus 10 అవుతుంది. కావున ఇక్కడ వాలు m is equal to -3 అవుతుంది. ఇది రేఖ A యొక్క వాలుకు రుణాత్మక విలువ, కానీ రుణాత్మక విలోమం కాదు. కాబట్టి రేఖ A మరియు రేఖ Cలు లంబరేఖలు కావు. అంతేకాకుండా రేఖ B యొక్క వాలు రేఖ C యొక్క వాలుకు విలోమమే, కానీ రుణాత్మక విలోమం కాదు. కాబట్టి లైన్ B మరియు లైన్ Cలు లంబరేఖలు కావు. ఇక్కడ రేఖ A మరియు రేఖ Bలు రెండు మాత్రమే లంబరేఖలు.
ఈ క్రింది ప్రశ్నలను సాధించినట్లయితే మీకు మరింత అవగాహన వస్తుంది.